అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో దేనికోసం అంటే, ముఖ్యంగా Malkajgiri నియోజకవర్గంలోని ఆర్యూబీల కోసం పనులు ఎక్కడ దాకా వచ్చినాయి. Malkajgiri MLA గా Marri Rajashekar Reddy గారు పోటీ చేసినప్పుడు ఎన్నికల హామీలో భాగంగా ఆర్యూబీలపై కూడా ప్రస్తావించడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆయన గెలిచినప్పటి నుండి, అంటే గెలిచిన వారంలోనే నియోజకవర్గంలోని ఉన్న ఎన్ని ఆర్యూబీలు, వాటి పనులు ఎక్కడ దాకా ఆగినాయి, దానికి పూర్తి సమాచారం తెప్పించుకొని సంబంధించిన అధికారులకి రిప్రజెంటేషన్లు కూడా తయారు చేయడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం అయిన తెల్లారి నుంచి సంబంధించిన అధికారుల దగ్గర కూడా రెగ్యులర్గా వెళ్తూనే ఉన్నారు. అయితే ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, BJP కొంతమంది BJP నాయకులు ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళది ఏంటంటే పనితనం తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. సోషల్ మీడియాలో ఏది పడితే వీడియోలు పెట్టుకుంటా పని చేయరు, ఏం చేయరు. మీ ఏదైనా పని జరిగితే మేమే చేసినట్టు, మా నాయకులే చేసినట్టుగా ప్రచారం చేస్తుంటారు. ఇందులో భాగంగా ఈ మధ్య ఒక వీడియో మల్కాజ్గిరిలో ప్రచారం జరుగుతుంది. వాజ్పేయి నగర్ ఆర్యూబీ Etala Rajender గారు శాంక్షన్ చేయించారని చెప్పేసి అంటున్నారు. Etala Rajender గారు గెలిచినప్పటి నుండి ఇప్పటిదాకా వాజ్పేయి నగర్ ఆర్యూబీ కోసం ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళిండు, లేదు ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చిర్రు, అది బహిరంగపరచండి, లేదంటే శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఆయననే శాంక్షన్ చేసిండని చెప్పి. ఈ Marri Rajashekar Reddy గారు గెలిచిన మొదటి రోజు నుండి ఆర్యూబీల కోసము ముఖ్యంగా వాజ్పేయి నగర్ ఆర్యూబీ ప్రధాన సమస్య. ఇంకోటి అన్నారు, ఐదు BRS గవర్నమెంట్ 10 సంవత్సరాల ఒక్క ఆర్యూబీ కూడా నిర్మించలేదు అని చెప్పి. ఒకటి ఈస్టర్న్ బాబు ఎవరు నిర్మించారండి, లేదంటే ఉత్తమ్ నగర్ది ఆర్యూబీ ఎవరు నిర్మించారు? ఇవన్నీ మాటలు కాదు. అసలు వాజ్పేయి నగర్ ఉన్న సమస్య ఏంది, అసలు ఆర్యూబీ ఆగిపోవడానికి కారణం ఏంది అన్న విషయాలు తెలుసుకోవాలి ముందు. ముఖ్యంగా 2010-11 కాంగ్రెస్ హయాంలోనే అది శాంక్షన్ అయింది. కాకపోతే ఎందుకు ప్రాబ్లం ఎందుకు అయింది, అక్కడ ఉన్న సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఆర్యూబీ నిర్మించాలంటే కింద old bank project water line pipe lines ఉన్నాయి, కరెంట్ పోతుంది, మళ్ళా డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, అట్లా చాలా యూటిలిటీస్ ఉన్నాయి. అవన్నీ షిఫ్ట్ చేస్తే కానీ నిర్మాణం చేయలేము. అంత పెద్ద పైప్ లైన్లు తీయాలంటే అది పెద్ద పని. ఒకవేళ దాన్ని ముట్టుకుంటే సగం Malkajgiri నీళ్ళే రావు. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు BRS గవర్నమెంట్ కానీ దాన్ని ఆర్యూబీ ఆర్ఓబి అని చెప్పేసి అప్పుడున్న స్థానిక MLA లు వాళ్ళు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు కాబట్టి, అంటే సమస్య ఆ విధంగా ఉండే కాబట్టి ఎక్కువ పట్టించుకోలేదు. తర్వాత MLA Marri Rajashekar Reddy గారు MLA గెలిచిన తర్వాత నుండి ఆ సమస్యను రీడిజైన్ చేయించి GHMC పరిధిలో ఉన్న అన్ని ఆర్యూబీలు కూడా మాక్సిమం GHMC projects చేతిలో ఉంటుండే. కానీ కొన్ని ఆర్యూబీలు, దాంట్లో ఒకటి ఈ వాజ్పేయి ఆర్యూబీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. సో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే అలైన్మెంట్ చేసి డిపిఆర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఏదైతే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఈ పనుల కోసం తీసుకున్న సందర్భంలో వాళ్ళు మొదటగా దాన్ని అంచనా ప్రకారం 32.50 కోట్లని నిర్ణయించడం జరిగింది. అయితే అది 2013 28/6/2013 ఈ పేపర్ కూడా ఉంది మా దగ్గర. ఆ టైంలోనే దాన్ని శాంక్షన్ కోసం పెట్టడం జరిగింది. అది కూడా కాస్ట్ షేరింగ్, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కలిసే చేయాలి ఆ కాస్ట్ షేరింగ్ లో. సో దానిలో భాగంగా కొన్ని ఈ యూటిలిటీస్ సమస్య ఏదైతే షిఫ్టింగ్ ఉన్నదో, వాటర్ పైప్ లైన్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ ఎలక్ట్రిసిటీ షిఫ్టింగ్ అన్ని కూడా చేయడం ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఆ సందర్భంలోనే చాలా మంది అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు కానీ కొన్ని రిప్రజెంటేషన్ అయింది. ఆర్యూబీ నుంచి ఆర్ఓబి అయింది, రైల్వే ఓవర్ the bridge అయింది. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తర్వాత ఏమైంది, అది కూడా ఫీజిబిలిటీ రాకపోయేసరికి మళ్ళీ ఆర్యూబీ కిందకి వచ్చింది. అది తర్వాత ఏమైంది, ఇది ఈ అలైన్మెంట్ ఫైనలైజ్ కాకపోవడం వల్ల ఆ పనులు ఆగిపోయింది. తర్వాత Marri Rajashekar Reddy గారు MLA అయిన తర్వాత అసలు ఈ పనులు ఎందుకు ఆగిపోయింది, దీని కారణాలు ఏందని చెప్పేసి అటు రైల్వే అధికారులతోని ఇటు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ తోని కోఆర్డినేషన్ పెట్టుకొని కోఆర్డినేషన్ మీటింగ్లు పెట్టుకొని అసలు ఎందుకు ఆగుతుందని చెప్పేసి సంబంధిత అధికారులని ఇంజనీరింగ్, దానికి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగం అటు రైల్వే కానీ ఇటు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కానీ వీళ్ళ అధికారులను తీసుకెళ్లి అక్కడ స్వయంగా తానే వెళ్ళి అక్కడ పరిశీలించి ఇట్లా కాదు, దీన్ని డిజైన్ చేంజ్ చేస్తే వేరే రకంగా పోతుంది. ఇంతకు ముందు డిజైన్ ప్రకారం చూస్తే 139 నుంచి 150 ఇళ్ళు దాకా ఆ స్థలాలు ఇల్లు కోల్పోయే ఉంటుండే. అసొంటిది ఈ రీడిజైన్ చేసిన తర్వాత ఏదైతే MLA గారి దూరదృష్టితోని మళ్ళీ రీడిజైనింగ్ చేసిన తర్వాత ఏమైంది, ఇప్పుడు 9 నెలలకు వచ్చింది. సో మీకు తెలవాలి, మీకు ఏం తెలియకుండా మా Etala Rajender గారు శాంక్షన్ చేసేసారు అని చెప్తే సింపుల్ గా చెప్పేసి అయిపోతుందా? అసలు గ్రౌండ్ వర్క్ ఏముంటది? ఒక ఆర్యూబీ నిర్మాణం జరగాలంటే ఫైల్ మూమెంట్ ఉంటది. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క ఎన్ఓసి ఇవ్వాలా. ఇవాళ ఒక ఆర్యూబీ నిర్మాణం జరగాలంటే వివిధ డిపార్ట్మెంట్ నుంచి శాఖల నుండి ఎన్ఓసీలు రావాలా. అది వాటర్ వర్క్స్ కావచ్చు, GHMC రావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇది ఏ డిపార్ట్మెంట్ అయినా ఎన్ఓసి ఇస్తేనే దానికి సంబంధించిన పనులు అనేది ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా ఈ అన్నింటినీ, ఈ డిపార్ట్మెంట్ల అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేయడము, వాళ్ళతోని ఎన్ఓసీలు ఇప్పించుకోవడంలో MLA గారు ప్రతిరోజు అసలు ఒక ఆయన ఆఫీస్లోనే ఈ వ్యవస్థ కోసం కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులని అపాయింట్ చేసుకొని మరి ఈ పనులు చేయిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ నిర్మాణ ఆర్యూబీ జరగాలంటే ల్యాండ్ అక్విజిషన్ కావాలా. ల్యాండ్ అక్విజిషన్ కావాలంటే ఏం చేయాలి, ఇల్లులు కోల్పోతారు, జాగాలు కోల్పోతారు. వాళ్ళందరూ ఏం చేస్తారు, ఎవరు ఊరుకోరు కదా, జాగాలు ఇల్లులు కోల్పోతుంటే వాళ్ళు కోర్టులకు వెళ్తారు. కోర్టులు వెళ్ళకుండా వాళ్ళకి వాళ్ళు అనుకున్న దానికన్నా నష్టపరిహారం చెల్లించడానికి కృషి చేసి వాళ్ళని ఒప్పియడం జరిగింది. ముఖ్యంగా వాజ్పేయి నగర్ ఆర్యూబీది 100% కేంద్ర నిధులు అని చెప్పేసి అంటున్నారు. అసలు 100% కేంద్ర నిధులు ఎట్లా వచ్చినాయి? అసలు ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అంటే రైల్వే డిపార్ట్మెంట్ షేరింగ్ లో ఉన్నది. ఆల్రెడీ 32 కోట్ల మీద ఉన్నప్పుడు దాని దగ్గర నుంచి ఎట్లా 100% అయిందంటే దాని గురించి చెప్తున్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తా చూడండి. Marri Rajashekar Reddy గారు గెలిచిన తర్వాత ఇమీడియట్ గా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇది 100% ఏదైతే రైల్వే బోర్డు ఎప్పుడు డేటు 28/7/2022ల రైల్వే బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది. ఏదైతే రైల్వే మూవ్మెంట్ ఏదైతే డిమాండ్ ఉందో, గూడ్స్ కానీ ప్యాసింజర్ సంబంధించిన ఏదైతే ఎక్కడైతే మూవ్మెంట్స్ ఎక్కువ ఉన్నది అక్కడ ఏదైతే వెహికల్స్ ఈ రోడ్డు రైల్వే గేట్ దగ్గర ఉన్న వెహికల్ మూవ్మెంట్స్ ఎక్కువ ఉన్న దగ్గర సొంతంగా రైల్వేనే 100% నిధులు ఖర్చు చేసుకుంటే వాళ్ళకి ఏంటంటే సిగ్నలింగ్ వ్యవస్థ కానీ మూవ్మెంట్ వ్యవస్థ కానీ ఫాస్ట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు 100% నిధులు రైల్వేనే భరించి ఆర్యూబీని నిర్మాణం చేయాలని చెప్పి తీర్మానం చేసి వాళ్ళు ఒకటి ఏమంటారు రెజల్యూషన్ పాస్ చేసిరు. అయితే ఈ రెజల్యూషన్ లో భాగంగానే దీన్ని బేస్ చేసుకొని ఆర్ఎంబి డిపార్ట్మెంట్ దగ్గరికి Marri Rajashekar Reddy గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్, ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వారు అన్విల్లింగ్ లెటర్ ఇస్తే మేము చేయలేము అని చెప్పి అన్విల్లింగ్ లెటర్ ఇస్తే 100% రైల్వే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇమీడియట్ గా వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకోవడం అంటే ఒక రోజుతో అయ్యే పనులు కాదు. చీఫ్ ఇంజనీరు మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీకి రాయాలా, ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేస్తాడు, రైల్వే వాళ్ళకి రాస్తారు. ఇట్లా ఇన్ని రోజులు ఇంత కష్టపడి ఇంత పని చేస్తుంటే సింపుల్ ఒక మాటతోని మా Etala Rajender గారు శాంక్షన్ చేయించారని చెప్పేసి అంటున్నారు. ఈ సందర్భంగా మల్కాజిగిరిలోని కొంతమంది BJP నాయకులకి నా సూటు ప్రశ్న. ఇవాళ Etala Rajender గారు రీసెంట్ గా పెట్టిన ట్విట్టర్ లో చూడండి, రైల్వే మంత్రిని కలిసిండ్రు. కలిసినప్పుడు ఆయన పెట్టిన అప్డేట్ లా ఎక్కడన్నా Malkajgiri అన్న పదం కానీ, వాజ్పేయి నగర్ ఆర్యూబీ కానీ, గౌతమ్ నగర్ ఆర్యూబీ కానీ, తుర్కపల్లి ఆర్యూబీ కానీ, అల్వాల్ వెంటి కానీ ఏదన్నా విషయం పెట్టిండా? పెట్టలేదు. అయినా మీరు మాత్రం ఆ Etala Rajender గారే శాంక్షన్ చేయించారు, Etala Rajender గారే చేపిస్తున్నారని తప్పుడు ప్రచారం సోషల్ మీడియా వేదికగా మీరు ప్రచారం చేసుకోవడాన్ని Malkajgiri ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ Malkajgiri MLA అయిన మొదటి రోజు నుండి Marri Rajashekar Reddy గారు ప్రతి ఒక్క సంబంధించిన ప్రభుత్వ అధికారులు అంటే వివిధ శాఖలకు సంబంధించిన హెచ్ఎండబ్ల్యూ కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఎలక్ట్రికల్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అటు ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కానీ, రైల్వే కానీ, ఈ అధికారులందరితో సమన్వయం చేసుకుంటూ, కోఆర్డినేషన్ చేసుకుంటూ, రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ, వీళ్ళతో కాకపోతే ముఖ్యమంత్రిని కలవడం, అక్కడ కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా కాకపోతే స్వయంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ తెలవాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా కూడా ఈ విషయం, ఇది ఆరోగ్యుల సమస్యల పైన మాట్లాడడం జరిగింది. Malkajgiri BJP నాయకులకు కూడా ఒక డిమాండ్ చేస్తున్నాను. మీరు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో వచ్చి 11 సంవత్సరాలు, 11 సంవత్సరాలల్లా ఏ రోజైనా ఈ ఆర్యూబీ కోసము రైల్వే 2022లోనే రెజల్యూషన్ పాస్ చేసింది. 100% కేంద్ర ప్రభుత్వ నిధులతోనే, అంటే రైల్వే నిధులతోనే ఈ ఆర్యూబీలన్నీ నిర్మాణం చేస్తామని చెప్పి. ఏ రోజైనా ఒక్క రోజన్నా మీరు ఈ 11 సంవత్సరాల దానికోసం ప్రయత్నం చేసిరా? చేయలా. ఖాళీ ఏంటంటే అక్కడ ఆర్యూబీ దగ్గర ఎక్కడ ప్రజలలో మాకు BJP పైన వ్యతిరేకత వస్తుంది, BJP ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఒక సంతకాల సేకరణ, లేకపోతే అక్కడ నుంచి వీడియోలు తీయడము, రైల్వే శాఖ అనేది కేంద్ర ప్రభుత్వంలో భాగం అనే విషయము అంటే Malkajgiri ప్రజలకు తెలియదానా, లేకపోతే మీరు చేసే ప్రచారం ఏందనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మళ్ళీ ఏదైతే సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు షేర్ చేసుకుంటా 11 సంవత్సరాలు ముద్దు నిద్రలు ఉన్నారు. ఇప్పుడు వచ్చి మేము చేస్తున్నాం, మా Etala Rajender గారు చేస్తున్నారని ప్రచారం చేయడాన్ని ప్రజలు నమ్మరు. ప్రజలకు నిజం తెలుసు, ఎవరు చిత్తశుద్ధితోని పనిచేస్తున్నారో ఈ ఆర్యూబీల నిర్మాణం కోసము ఎవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో ప్రజలకు అందరికీ తెలుస్తుంది. రాబోయే రోజుల్లో మీ తప్పుడు ప్రచారానికి తగిన శాస్తి తప్పకుండా మీకు ప్రజలే గుణపాఠం చెప్తారు. జై తెలంగాణ.